రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీపై వారం రోజుల్లో తుది నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. మంత్రివర్గ సమావేశం తర్వాత ప్రధాని మోదీతో సమావేశమైన కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు ఆంధ్రప్రదేశ్కి పార్టీ పరంగా ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరారు. ఆ తర్వాత భాజపా అధ్యక్షుడు అమిత్ షా, ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ, కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు సమావేశమై రాష్ట్రానికి ఇచ్చిన హామీల అమలుపై చర్చించారు. రాష్ట్రానికి సాయంపై సీఎం చంద్రబాబు చేసిన విజ్ఞప్తులు, సుజనా చౌదరి తయారు చేసిన ముసాయిదా నివేదికపై సుదీర్ఘంగా చర్చించారు. మంగళవారం సైతం ఇదే విషయమై నేతలు భేటీ అయి చర్చించారు. తాజా పరిణామాల నేపథ్యంలో ఏపీకి ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీపై త్వరలోనే తుది నిర్ణయం వెలువడే అవకాశం ఉందని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. ఈ అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, ప్రత్యేక హోదా ప్యాకేజీలపై ఢిల్లీ చర్చల సారాంశం ఏంటి?
స్వప్న, గత నెల రోజులుగా, నెల 15 రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో నిన్న ఈ రోజు కూడా మొత్తం దీనికి సంబంధించినటువంటి చర్చలపైన ఉన్నత స్థాయి సమావేశాలు జరుగుతూ వస్తున్నాయి. కేంద్ర మంత్రులు వెంకయ్య నాయుడు, మరోవైపు ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ కూడా ఈ సమావేశాలకు చాలా కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. నిన్న జరిగినటువంటి సమావేశంలో రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి, రాష్ట్రం నుంచి ప్రత్యేకంగా ఉన్నటువంటి కేంద్ర మంత్రి సుజనా చౌదరి హాజరవడం జరిగింది. ఆయన ఒక నివేదికను కూడా తయారు చేసి రాష్ట్రంకి సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయి, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, వీటన్నిటి మీద ఒక నివేదిక కూడా తయారు చేసి ఇప్పటికీ అందించడం జరిగింది. ఆ నివేదికను కూడా ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో చాలా సుదీర్ఘంగా జరిగినటువంటి సమావేశంలో చర్చకు వచ్చినట్లుగా తెలుస్తా ఉంది. ఈ రోజు జరిగినటువంటి సమావేశంలో ఉదయం కేంద్ర కేబినెట్ భేటీ తరువాత కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు ప్రత్యేకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తోటి భేటీ అయ్యారు. ఈ భేటీలో రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక అంశాలను ఆయన చాలా విపులంగా ప్రధాని నరేంద్ర మోడీకి వివరించినట్లుగా తెలిసింది. ప్రధానంగా చూస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఏ విధంగా ఉంది, అదేవిధంగా రాష్ట్రానికి ఇచ్చినటువంటి హామీల అమలు చేయటం విషయంలో ఆర్థిక పరమైనటువంటి కావచ్చు, అదేవిధంగా కేంద్ర సంస్థల ఏర్పాటు విషయంలో కావచ్చు, కేంద్రం నుంచి మిగిలిన రాష్ట్రాలతో సరిసమానమైనటువంటి స్థాయి వచ్చే వరకు హామీ దానికి సంబంధించినటువంటి అన్ని రకాలుగా చూసుకుంటాము, కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పక్షాన నిలబడుతుందని చెప్పి గతంలో ఇచ్చినటువంటి అన్ని రకాల స్టేట్మెంట్లన్నింటినీ కూడా ప్రధాని వద్ద ఈ రకంగా ఈ సందర్భంలో కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు ప్రస్తావించినట్లుగా తెలిసింది. ఆ తరువాత కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు, అరుణ్ జైట్లీ, అదేవిధంగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా ముగ్గురు కలిసి ఇంతకు ముందు ప్రధాని ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే దాదాపుగా ఇది తుది సమావేశం అని చెప్పుకునే విధంగా ఉంది. విశ్వసనీయ వర్గాలు, కేంద్ర ప్రభుత్వ వర్గాలు, అదేవిధంగా భాజపా వర్గాలు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం చూస్తే ఈ రోజు జరిగినటువంటి సమావేశము దాదాపుగా ఆంధ్రప్రదేశ్ విషయంలో ఒక తుది నిర్ణయానికి వచ్చినట్లుగా కనిపిస్తా ఉంది.
ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి సమాచారము, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏంటి, ఆర్థిక పరిస్థితులు, రాష్ట్రంలో అమలవుతున్నటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహకారము, వీటన్నిటిపైన ఇప్పటికే ముఖ్యమంత్రి పలుమార్లు పలు నివేదికలు అందించడం జరిగింది. ఆ నివేదికలు అదేవిధంగా ఆయనతో మాట్లాడి ఆయన నుంచి తీసుకున్నటువంటి సూచనలు, సలహాల తర్వాత కేంద్ర మంత్రులు తమ వద్ద ఉన్నటువంటి సమాచారాన్ని క్రోడీకరించడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర పార్టీ నుంచి, బీజేపీ రాష్ట్ర పార్టీ నుంచి తీసుకున్నటువంటి సమాచారము, ప్రత్యేక హోదా, అదేవిధంగా ప్రత్యేక ప్యాకేజీ, ఈ రెండింటికి సంబంధించిన విషయంలో రాష్ట్ర పార్టీ నుంచి తీసుకున్నటువంటి సమాచారం కూడా ఈ నేపథ్యంలో చర్చించారు. ఆ తర్వాత కేంద్ర మంత్రి సుజనా చౌదరి ఇప్పటికే తయారు చేసినటువంటి ఒక ముసాయిదాను రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి పరిణామాలు, వీటన్నిటిని కూడా సుజనా చౌదరి ముసాయిదాలో పొందుపరిచినట్లుగా తెలుస్తా ఉంది. ఈ ముసాయిదాను కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకున్న తర్వాత ముగ్గురు నేతలు సుదీర్ఘంగా చర్చించిన తర్వాత ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అయితే ఈ నిర్ణయాన్ని కూడా ప్రధాని నరేంద్ర మోడీకి తెలిపిన తర్వాత కేంద్రం నుంచి ఒక ప్రకటన చేయాలని, ఈ వారం రోజుల్లో ఒక ప్రకటన చేయాలని ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలిసింది. మొత్తం మీద చూస్తే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి విషయంలో ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం, అదేవిధంగా చట్టంలో కాకుండా బయట ఇచ్చినటువంటి అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ ఇచ్చినటువంటి హామీలు, అదేవిధంగా ఎన్నికల సందర్భంలో ఇప్పటి ప్రధాని నరేంద్ర మోడీ, అదేవిధంగా నేతలు ఇచ్చినటువంటి అనేక హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా ఆదుకోవడంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ లో రాజకీయంగా ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా క్రోడీకరించి తీసుకున్నటువంటి అనేక సమాచారాల ఆధారంగా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదానా లేదా ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వటమా, లేదు ఈ రెండు కాకుండా ఇంకా మెరుగైనటువంటి రీతిలో ఏం చేయాలి అనేటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తా ఉంది. ప్రధాని మోడీ విదేశీ పర్యటనకు వెళ్లనున్న 2 రోజుల్లో విదేశీ పర్యటనకు వెళ్లే ముందే ప్రధాని మోడీ వద్దకు ఈ నివేదికను పంపించి, ముగ్గురు నేతలు తయారు చేసినటువంటి నివేదికను పంపించి ప్రధాని సూచనలు, సలహాల మేరకు దాంట్లో మార్పులు చేర్పులు చేసిన తర్వాత ఈ వారం రోజుల్లో ఒక స్పష్టమైనటువంటి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ కు ఇది చేస్తున్నాము, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇస్తామా, లేదు ప్రత్యేక సహాయం చేస్తామా, లేదా ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఒడిదుడుకులన్నింటినీ, ఆర్థిక పరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ అధిగమించేందుకు ఏ విధంగా చేయనున్నారు, వీటన్నిటిని అంశాలతో కూడినటువంటి ఒక స్పష్టమైన ప్రకటన కేంద్ర ప్రభుత్వం నుంచి, భాజపా నుంచి వెలువడేటువంటి అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. స్వప్న.
ధన్యవాదాలు అరుణ్.